దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ రామిరెడ్డి తాత దిగంబర. ఈరోజు గురుదత్త జయంతి సందర్భంగా శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ నందు అనేక కార్యక్రమాలు ధార్మికంగా ఏర్పాటు చేయడం జరిగినది. వాటిలో భాగంగానే సంస్థాన ఆధ్వర్యంలో ఈరోజు ఉదయము 5:30కు మేలుకొలుపు, 6:30కు తాతగారికి పంచామృత అభిషేకము, అర్చన, మహా అర్చన, ప్రత్యేక పూల అలంకరణ, వస్త్ర సమర్పణ, అనంతరము శ్రీ తాతగారికి మహాహారతి, మధ్యాహ్నం 12 గంటలకు నివేదన, అన్నప్రసాద నివేదన ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో గత 30 సంవత్సరాలుగా అనేక మంది భక్తులు పాల్గొని తాతగారి తీర్థప్రసాదం స్వీకరిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఇది ఎంతో ఘనంగా జరుపుతూ ఉన్నాము. దానిలో భాగంగానే తాతగారికి అన్నప్రసాదం అన్న చాలా ఇష్టము కాబట్టి వారి యొక్క సంకల్పంతో ఈరోజు తాత ఆశీస్సులు అందరికీ లభించాలని తాత యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ దత్త జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ దత్త జయంతి రోజు మనము తాతగారిని దర్శించుకోవడము ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు వేల మంది భక్తులు ఈరోజు తాతగారి సన్నిధిలో చేరుకుంటున్నారు. కూడా తాత కృపా కటాక్షాలు అన్నీ లభించాలని మనసారా కోరుకుంటూ శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ దాసరి రామచంద్రారెడ్డి అధ్యక్షులు. జయ గోమాతరం, జయ శ్రీరామ్, జయ శ్రీరామ్, జయ శ్రీరామ్. శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారి 32వ ఆరాధనా మహోత్సవ ఆహ్వాన పత్రిక రేపు అనగా 15/12/2024 ఆదివారం నాడు శ్రీ తాతగారి భక్త నివాసనందు ఉదయం 10:30 కల్లూరు ప్రజలు, కల్లూరు గ్రామ పెద్దలు, హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు, అలాగే తాత భక్తులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని తాతకు కృపా కటాక్షాలకు పాత్రులై తాత తీర్థప్రసాద్ స్వీకరిస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై రామిరెడ్డి తాత, జై గోమాత. దాసరథ సేవా సంస్థాన్, కల్లూరు, కర్నూలు.
ఓకే, జై శ్రీరామ్. అవధూత రామిరెడ్డి తాత ఆశీర్వాదంతో మన కల్లూరు గ్రామ ప్రజలు ఎల్లప్పుడూ అతని ఆశీర్వాదం పొందుతున్నారు. యావత్తు ప్రపంచంలో కూడా భక్తులు చాలామంది మన రామిరెడ్డి తాత ఆశీర్వాదంతో ముందుకు పోతున్నారు. రామిరెడ్డి తాత మనుషులకే కాదు, జంతువులైన ప్రాణులు, గోమాతలకి కూడా సేవలు అందించారు. కుక్కలకి, జంతువులకి, పక్షులకి, యావత్తు ప్రతి ప్రాణికి అన్నం పెట్టాలని ఆయన సంకల్పంతో ఆయన పేరు మీద గోశాల కూడా స్థాపించడమైనది. గోశాలలో కూడా గోమాతలు ఆశీర్వాదం పొందుతున్నది. మన భక్తులు ఆశీర్వాదం తీసుకొని రామిరెడ్డి తాతకి మరియు గోమాతలకి కూడా మన వంతు ప్రయత్నం సహాయం సహకారాలు అందించాలని గోమాతకి ఆశీర్వాదం తీసుకొని, గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటాయి, ప్రతి ప్రాణి ఉంటుంది, మన పూర్వీకులు కూడా ఉంటారు అందులో. అందుకు గోమాతకి సేవలు కూడా పాలు పంచుకోవాలని రామిరెడ్డి తాత గోశాల ఆశ్రమంలో అందరూ పాల్గొని మన రామిరెడ్డి తాత ఆశీర్వాదం పొందాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పేరు ఎస్ గోవిందరాజ్, హిందూ దేవాలయాల పరిసమితి, కర్నూలు.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ రామిరెడ్డి తాత దిగంబర. ఈరోజు గురుదత్త జయంతి సందర్భంగా శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ నందు అనేక కార్యక్రమాలు ధార్మికంగా ఏర్పాటు చేయడం జరిగినది. వాటిలో భాగంగానే సంస్థాన ఆధ్వర్యంలో ఈరోజు ఉదయము 5:30కు మేలుకొలుపు, 6:30కు తాతగారికి పంచామృత అభిషేకము, అర్చన, మహా అర్చన, ప్రత్యేక పూల అలంకరణ, వస్త్ర సమర్పణ అనంతరము శ్రీ